తెలుగు సాహితీ సంబరాలు ఈ నెల పది పదకొండవ తేదీలో ఏలూరులో జరగబోతున్నాయి. సూర్యాపేట జిల్లాలోని కవులు, కళాకారులు, సాహితీవేత్తలు అందరూ పాల్గొని ఈ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. ఈ ఈ కార్యక్రమానికి ఈ పత్రికను మన మన వికాస వేదిక అధ్యక్షులు మరియు సుధా బ్యాంకు చైర్మన్ పెద్దిరెడ్డి గణేష్ గారి చేతుల మీదుగా ఆవిష్కరించనుంది. కన్వీనర్ అమీర్ ఖాన్ గారు రెండు ముచ్చట్లు మాట్లాడారు.
అందరికీ నమస్కారాలండి. ఈ సాహితీ సంబరాల కార్యక్రమం పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరులో జరిగినటువంటి కార్యక్రమానికి వేలాది మంది కళాకారులు, కవులు, రచయితలు, మరి గాయకులు, అన్ని రకాలైనటువంటి గాయకులు వేలాది మంది పాల్గొని రెండు రోజుల పాటు ఒక సాహిత్య సంబరం చాలా ఆడంబరంగా జరగబోతున్నది. ఈ కార్యక్రమంలో మన సూర్యాపేట జిల్లా వాసులు కూడా చాలామంది ఉత్సాహవంతులు పాల్గొనే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మనకు మరి గణేష్ గారు పెద్దలు, సాహితీవేత్త, మరి ఈనాడు ముఖ్య అతిథి, ఇంకా మన ప్రముఖ గాయకులు బుర్రి వెంకటేశ్వర గారు, అపురమ్మ గారు, పద్మ గారు, మరి పోతుగంటి వీరాచారి గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you thank you అండి.